పెద్దమ్మమ్మ ఒక వాక్యం చెప్పి మానేసింది, ఆ పాడైతే రాలేదు.
ఎవరు లేనప్పుడు ట్రైనింగ్ ఇస్తున్నాడు.
నైస్.
బెలూన్ పేలిపోయింది.
లేపడానికి అప్పుడే పగల కొడుతున్నారు. ఆడ అసలు భలే నిద్రపోతుందండి.
అది పాపం నేను
ఓ
చేతి మీద చెయ్యి.
ఆ బుర్ర ఆ తలగాడు ఇలాగెట్టు బుర్ర ఊరుగ్గా ఈ అది కాదు ఇది. ఆ, ఒంట్లుగా పడుకోబెట్టకూడదు.
వాడు పక్కకే పడుకుంటున్నాడు.
అవును.
అందుకే పడుకునేకూడదు ఎత్తులేస్తారు.
ఆ, తనకు నచ్చినట్టు మారుతున్నాడు.
ఉమ్.
ఏం చేస్తావు? నువ్వు ఉయ్యాల ఊపుతావా? ఉయ్యాల ఊపుతావా?
బాగున్నారమ్మా?
బాబుకి రింగు పెడుతున్నారు, ఉయ్యాలు వేస్తారు బాబుని. బారసాల
భాగ్యశ్రీ అది నువ్వు నీ కడియాలు పెట్టి
లూజ్ అయిపోయింది.
లూజ్ అయిపోయింది.
బాగానే పెట్టాడు చెయ్యి పైకి. ఈ దంపతులు పెట్టారు రింగు.
బ్యాక్గ్రౌండ్ ఓకే.
వాళ్ళ తాడేనా?
ఈ దంపతులు పెట్టారు.
ఇప్పుడు అలాగే పెడుతున్నారండి. ఇందులో ఫోన్లో వెండి వచ్చిందని కూడా ఇప్పుడు అసలు వెండి బంగారం ఎక్కువ రేటు కాబట్టి
ఆ, ఆ, ఆ కాళ్ళు.
రెండు కలిపి ఒక కాలు కట్టేయచ్చు. అక్క
బావగారు మీరు కూడా అటు వెళ్ళండి. బావగారు ఇద్దరు నిలబడండి, ఇద్దరు చేపట్టుకోండి బాబుగాడు.
పట్టుకోండి, బాబు గారు టచ్ చేయలేదు కదా.
అలా మీ మీరే మా అక్క చేపట్టుకోండి అంతే.
ఆ, ఆ చెల్లి మా అక్క మా చెల్లి ఉంగరం తీసి ఆడికి పెట్టేయండి.
Bhagyashree, you take photos. I'm taking video.
బాబు సిద్ధు లైన్లోకి రాలేదా?
ఉన్నాడా?
నానమ్మ తాతగారు రింగు పెడుతున్నారు మనవడికి.
దా నువ్వు నువ్వు కడియాలు పెట్టు. పిన్ని బాబాయ్ పక్కర్లేదు.
పిన్ని బాబాయ్ కడియాలు పెడుతున్నారు బాబుగాడికి. పిన్ని
అంత లావు అయిపోవాలి కాళ్ళు.
అలాగే ఉంటాయి, ఇదే చిన్న సైజ్ అంట.
అవుతాడు తర్వాత. అమ్మో లేచిపోయాడు బుడ్డగాడు. లే నాన్నలు, ఓయ్ నాన్నలు.
మా ఉయ్యాల ఊపుతా.
మెలకు వచ్చే కొట్టుకుంటే అప్పుడు టప్ప టప్ప సౌండ్లు వస్తాయి.
నానమ్మ ఈవిడేమో పిన్ని, పిన్ని కడియాలు పెట్టింది బాబుగాడికి.
ఓకే.
లూజ్ అయిపోయి కదా, అదిగో కాలు ఎత్తేసరికి వెళ్ళిపోతున్నాయి.
చిన్న సైజ్ అంటే ఓన్లీ కొంచెం సేపు అలా ఉంచి తీసేసి పెట్టి ఆ తర్వాత ఎడదాం.
అంటే ఇంకసేపు
కడియాలు కాదు, పిక్ పిడియాలు అంటే పిక్కలకి వేసుకుని.
అమ్మా ఇగో అన్ని దీంట్లో ఎదురుగానే ఒక్కొక్కటి.
చాలా గొప్ప విషయం ఇలా పడుకునడం అంటేనే.
ఓకే బాయ్ సుజాత తల్లి.
అమ్మ బాబోయ్, రాత్రి టూ అలారం పెట్టుకుంటాడు.
ఏన్నయ్య ఏడుస్తాడు ఎక్కువ? ఏడుస్తాడా? ఆ, అవునా? బాబుకి బారసాల అయింది, ఉయ్యాలు వేశారు. ఉయ్యాలు వేసి ఫంక్షన్ అనమాట ఈరోజు. మేనమామలు ఉయ్యాలు వేసి ఊపుతున్నారు.
చాలా బాగుంది. చిన్నగా చిన్న స్పూన్
వీళ్ళన్న ఇల్లు అనమాట.
చిన్నగా
వెండి గ్లాస్.
కవర్ తీసుకో.
మీరు ఇవ్వండి అక్కడ బుజ్జి డ్రెస్
ఏ చూపించు గ్లాస్.
బ్యాగులు ఎక్కడైనా డ్రెస్సులు
ఉమ్.
ఆ? ఏంటమ్మా?
Okay okay.
అత్తమ్మ డ్రెస్సులు తెచ్చారు కదా.
ఉమ్.
ఫోటో తీయక్క.
ఎందుకు ఎందుకు కేకలు ఎందుకు? హడావిడి హడావిడి హడావిడి. అబ్బో
వేయడం కష్టమేనేమో అమ్మ.
బత్తులలు కేకలు అయ్యి, బత్తులలు కేకలు అయ్యి,
బావగారు
వార్డెన్ గారు కేకలు, బుల్లి వార్డెన్ గారు.
ఇదే కానీ ఇదే కానీ సైలెంట్ అయ్యాడు.
ఆహా, డ్రెస్ వేస్తుంటే ఊరుకున్నాడు, చలి తగ్గిందనమాట.
బాగుందా తమ్ముడు డ్రెస్? వదిలే బాబు, తమ్ముడు డ్రెస్ చూడు. అమ్మో అన్నతో ఎలా చూస్తుంది
ఏడుపు దాసై దా, ఏడుపు దాసై ఏడకు.
అమ్మ. ఆహా. అబ్బో
అవునా? ఒకసారి ఇటు చూడండి అయితే ఫ్రెండ్స్ ఇద్దరు.
అన్నం తినిపించారు కదమ్మా.
ఒకసారి
వెళ్ళు అమ్మ. మా
కబుర్లు టైం, కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు జనాలు. ఇది కబుర్లు టైం.
ఎన్ని డ్రెస్ తీసి చీర తీసేస్తుంది కదా తన దగ్గర ఉంది. ఏం చేయాలి?
నానమ్మ ఎదురా రే, నానమ్మ ఏది?
Jyothi's Kitchen లో చేస్తాం వీడియో.
నానమ్మ ఏది?
హాయ్ జ్యోతి కిచెన్ అక్క.
బాగున్నారా? భోజనాలు చూద్దామండి. ఇది biryani, veg biryani, raita, chicken curry, ఇది paneer kabuli chana curry, white rice, sambar, పెరుగు, పచ్చడి, ఇవేమో అప్పడాలు. బూరెలు అయితే లోపల వండి వేస్తున్నారు వేడి వేడిగా. ఇది తెలగపిండి ములంకూర అన్నమాట.
నూనె నూనె కావాలా? నువ్వులు.
పళ్ళెంతో తెచ్చి వేడిగాను. బాబుకి బారసాల అయింది కదా, వీళ్ళు అనమాట పేరెంట్స్.
చాలు చాలు.
ఏ పడుకుంటున్నాడు.
పడుకుంటా మరి ఏంటంటే
పళ్ళులో బూరెలన్నీ అయిపోయాయండి, మళ్ళీ తెమ్మంటారా? తాతగారులు భోజనాలు అన్నమాట ఇవి.
తాతగారు.
ఈయన అసలు తాతగారు, ఈయన చిన్న తాతగారు, ఈవిడ చిన్నానమ్మ, ఆవిడ పిన్ని, ఈవిడ పిన్ని,
తను భాగ్య పిన్ని.
పెద్దమ్మ ఆవిడ, ఈవిడైతే పిన్ని, ఈవిడ చిన్నానమ్మ. ఇక తింటూ కబుర్లు అన్నమాట. హాయ్ నాన్న, ఇటు చూడు, రేయ్ ఇటు చూడు, హాయ్ చెప్పు.
హాయ్ అన్న.
హాయ్ హాయ్ నాన్న, హాయ్ చెప్పు. హాయ్
చూపిస్తారు మరి వీడియోలో నుంచుని చెప్పు, కూర్చో లేకపోతే చూపిస్తారు.
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
నీ పేరేంటి చెప్పు, నీ పేరు చెప్పు. హాయ్, ఇటు చూడు మరి, నీ పేరు పేరు చెప్పు నానా,
పేరు చెప్పలేదు రే. ఆ ఫుడ్
జైల్ ఇండియా లిమిటెడ్ సెలవు
పేరు చెప్పు.
పేరు రియాన్.
మనం వెనకేస్తే అవుతుంది.
చెప్పరా, నీ పేరు తెలీదా?
హాయ్ అండి, హాయ్ అండి, హాయ్ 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 అత్తమ్మ, హాయ్ హాయ్ అండి శారద గారు.
ఆ చైర్లో అక్క ఇక్కడే ఉంది.
Ladies meeting.
ఒకసారి అడ్రస్ వదిన
తాటిపాక పెద్దవంతుని దగ్గరండి.
చేశారా? Thank you.
తినేయండి, అందరూ అయిపోయారు కదా.
అన్నయ్య, నేను, చెల్లి.
బబ్బులు ఇటు తిరుగు, హాయ్ చెప్పు.
నేను ఇప్పుడే వచ్చాను మరి, తప్పు ఆ పాప నాది కదా.
హాయ్ చెప్పు నాన్న.